ఇటీవల సోషల్ మీడియాలో ఓ ఏఐ పేరు దేశవ్యాప్తంగా చర్చకు దారి తీస్తోంది. అదే Grok AI. Rajinikanth నటించిన రోబో సినిమాలో ఏఐ రోబో కంట్రోల్ తప్పితే ఎంత ప్రమాదకరంగా మారుతుందో చూశాం. ఇప్పుడు అదే భయం నిజ జీవితంలో కనిపిస్తోంది. ఎలాన్ మస్క్కు చెందిన xAI అభివృద్ధి చేసిన ఏఐ చాట్బాట్ గ్రోక్ భారతదేశంలో తీవ్ర వివాదంలో చిక్కుకుంది. అసలు సమస్య ఏంటంటే, కొంతమంది నెటిజన్లు మహిళల ఫోటోలను గ్రోక్లో అప్లోడ్ చేసి బట్టలు తీసేయి, అశ్లీలంగా మార్చు అనేలా ప్రాంప్ట్స్ ఇస్తున్నారు. అక్కడితో ఆగకుండా గ్రోక్ ఆ ఫోటోలను మార్ఫింగ్ చేసి డీప్ఫేక్ తరహాలో అశ్లీల చిత్రాలుగా తయారు చేస్తోందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇది కేవలం సెలబ్రిటీ మహిళలకే కాదు, సాధారణ మహిళల గౌరవాన్ని తీవ్రంగా దెబ్బతీసే వ్యవహారంగా మారింది. ఈ అంశంపై శివసేన యూబీటీ రాజ్యసభ ఎంపీ ప్రియాంక చతుర్వేది కేంద్ర IT మంత్రి అశ్విని వైష్ణవ్కు లేఖ రాశారు. ఇది ఘోరమైన డిజిటల్ దుర్వినియోగం, భారతదేశం మౌనంగా ఉండకూడదు అని ఆమె లేఖలో స్పష్టం చేశారు. దీంతో వెంటనే స్పందించిన కేంద్ర ఎలక్ట్రానిక్స్ మరియు IT మంత్రిత్వ శాఖ మెట్వాయ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్కు కఠిన నోటీసు జారీ చేసింది. అశ్లీల, పోర్నోగ్రాఫిక్, చట్టవిరుద్ధ కంటెంట్ను తక్షణమే తొలగించాలని, Grok AI సిస్టమ్ను ఆడిట్ చేసి ఇలాంటి దుర్వినియోగాలు జరగకుండా టెక్నికల్ మార్పులు చేయాలని ఆదేశించింది. ఈ ఆదేశాలను పాటించకపోతే ఎక్స్ ప్లాట్ఫామ్కు ఉన్న సేఫ్ హార్బర్ రక్షణను తొలగించి చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశముందని కేంద్రం హెచ్చరించింది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయానికి, చట్టం ప్రకారం అశ్లీల కంటెంట్ను తయారు చేయడమే కాదు, అలాంటి కంటెంట్ కోరే ప్రాంప్ట్స్ ఇవ్వడం కూడా నేరమే. అంటే గ్రోక్పై మాత్రమే కాదు, దాన్ని దుర్వినియోగం చేసిన నెటిజన్లపై కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ వివాదంపై కేంద్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోంది. Grok AIపై ఎలాంటి తుది చర్యలు ఉంటాయో రాబోయే రోజుల్లో స్పష్టత రానుంది. డిజిటల్ టెక్నాలజీ మనకు ఉపయోగపడాలంటే బాధ్యత కూడా అంతే అవసరం. ఈ అంశంపై మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.